పెయిన్స్ ఉన్నాయనుకోండి, ఆర్థరైటిస్ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ ఇటువంటివి ఉన్నప్పుడు ఈ తమలపాకులు దంచి దాని రసంతో ఆ జాయింట్కి మసాజ్ చేసి కాపడం పెడితే నొప్పి మాయమైపోతుంది. లేదా తమలపాకు పేస్ట్ తీసి పేస్ట్ని అలాగే పెట్టండి, కొంచెం లైట్గా చిమ్ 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 ఆడుతుంది, బాగానే ఉంటుంది. లేదా ఆముదంతో ఆ జాయింట్కి మసాజ్ చేసి తమలపాకుని అంటించండి. ఇది చేయడం వల్ల ఆ జాయింట్ పెయిన్ అది గుంజేస్తుంది. నీ పెయిన్ అయినా, బ్యాక్ పెయిన్ అయినా, నెక్ పెయిన్ అయినా, లేదా రొమటాయిడ్ ఆర్థరైటిస్ కీళ్లవాతం నొప్పి అయినా కానీ వాళ్ళకి అద్భుతంగా పనిచేసేటువంటి హెర్బ్ తమలపాకు. తమలపాకుని మీరు పేస్ట్ చేసి దాన్ని లైట్గా ఉడికించండి. దాన్ని ఒక బట్టలో పెట్టేసి ఈ జాయింట్ పెయిన్స్ ఉన్నప్పుడు దాన్ని అప్లై చేయొచ్చు. లేదా తమలపాకులే డైరెక్ట్గా తీసుకొని దాన్ని నీళ్ళలో వేసి ఉడికించండి. ఉడికించిన తర్వాత ఆ ఆకుల్ని తీసి ఒక బట్టలో పెట్టేసి కాపడం లెక్క పెట్టాలి. బావిలాగా ఎలా వాడతామో ఆ విధంగా ఈ తమలపాకు ప్యాక్ మనం కానీ వాడితే డీప్ సీటెడ్లో ఉన్నటువంటి మజిల్ పెయిన్స్ని కూడా అది పీకేస్తుంది.